హరయే నమః. శ్రీకృష్ణాయ కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణాకావేరి శిశిరఋతౌ మాఘమాసే శుక్లపక్షే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త జనానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సీతారామచంద్ర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సత్యానంద స్వామి దేవతా అనుగ్రహ పూర్ణాహుతి పూజాంచ కరిష్యే. హృదయ పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ఆ అక్షత నా చేతికి అమ్మ ఇద్దరు నిలబడండి ఇక్కడ. ఆవాహనం సమర్పయామి హస్తయోః అమ్మ దోష అర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారక స్నానం ఈ మూట మీద వేయండి. ఆపోహిష్టామయో భవస్థాన భోజ్యే తథా తనామహేరణాయ అయ్యా ఒక ఐదు సార్లు నీళ్ళు ఆపోహిష్టామయో భవస్థాన భోజ్యే తథా తనామహేరణాయ చక్షసే లోమస్తిమతమోదసస్వస్య భాజగతేనః ఉషతేరిమభాదరः తస్మారంగమామవః యస్య క్షయా జగన్వధ ఆపో జనయథా జనః. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ఈశ్వరేకం సర్వభూతానాం తాభ్యో బహ్వయే శ్రియం. పూర్ణాహుతి దేవతా పూజితే భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతే దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మహతో దేవాయ ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. నైవేద్యం దేవి నారికేళవి అయ్యా నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి. ఆమెది కూడా మీరే కొట్టండి. ఓం ఉదకం ప్రోక్షావృహిత్యానమో బ్రహ్మణముపహరతే ఏకధైవ యామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవింద సద్యో జాతం ప్రపద్యామి.
వికరణాయ నమో వికరణాయ నమో
బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి.
దయాతు తన్నో
దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అగ్ని ద్వే త్రీణి చత్వారి పంచ ఇంద్రహివేహ ధ్రువస్తిష్ఠ. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వాదేన స్వాహా. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి మేధారాధసివా ఏషాహు పుష్పాని దేవ పద్మాని విశ్వా అధ్యాగిరో మతయో దేవయంతే రత్నయంతే శతకృత్వస్తే నమః.
జగాతే నమః. ఆసహస్ర
నమస్కారాన్ సమర్పయామి. మామే శ్రేష్టాః येन దేవా పాపమాన్యః పునంతు మా సగరేణ రక్షా మంగళా సంతి దేవాః విఘ్నేశ్వరం యథా వస్త్రాలు పెద్ద ఆయన మొన్న దీర్ఘమాయు వీరం రక్షా
తీర్థం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రళయతే.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశిరిం.
శ్రీరంగే దేతా ఏవ దేవతాథ సత్యార్భాస్వాం శ్రీమంతో మహాంతో న గృహ్ణంతో అనయోర్దంపత్యోః వేదోక్తం భూయా మార్కండే దీర్ఘాయుష్యం భూయా స్వామి శ్రీమంతో మహాంతో న గృహ్ణంతో ఇష్టదేవత కులదేవత గ్రామదేవత బ్రాహ్మణ బంధుజన ఆశీర్వచనం భూయా స్వామి దేవత వల్లీ దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యంతో గృహ్ణంతో రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ భాస్వయ. అన్ని మీరు వెలిగించు.
చేద్దాం అట్నే ఉండు.
ఓం బుద్ధేభ్యస్వజాత వేదాభ్యన్నిరుతిం మమ. కర్పూరం పెట్టమ్మా, ఇంకే నాకు ఇవ్వండి. పళ్ళెం హారతిచ్చే పళ్ళెం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానీతి శ్రీమద్రమారమణ గోవింద.
టయానికి వస్తుంది ఆంటీ.
ఈరోజు ముఖ్యంగా మన గణపతి సచ్చిత గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో ఇప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నాము. దీనికి ముఖ్యంగా గతంలో ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాలు అయితే మేము ఇక్కడ స్వామివారికి ఒక ఎకరా చిల్లర ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గురు లేవని తర్వాత గుళ్ళు కూడా ఏర్పాటు చేశారు. దానికి దాతలు కూడా ఎంతోమంది టంగుటూరు నుంచి పెద్ద దాతలు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల జనార్దన్ గారు కూడా ఒక గుడికి కూడా ఆయన కూడా డొనేషన్ చేశారు. అవి కూడా కడతా ఉన్నారు. మొన్న స్వామీజీ ఇరవై రోజుల నాడు ఇక్కడికి వచ్చిపోయారు. వచ్చిపోయిన తర్వాత కూడా ఆ కార్యక్రమాలు అన్నీ కూడా అందరూ సభ్యులందరూ కూడా చేరి ఇక్కడ కమిటీ ఒక ఏర్పడి కొత్తగా కొంతమంది సభ్యులను కూడా చేర్చి స్వామివారు దీవెనలు ఇచ్చారు అందరికీ. దానివల్ల ఏంటంటే కమిటీ కూడా ముందుకు తీసుకుపోతా కార్యక్రమం జరిగిపోతూ ఉంది. ఇవాళ ఇవాళ రామ రామతారక హోమం అని ఇక్కడ మన మఠంపల్లి దర్శనమూర్తి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన చే చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా కమిటీ సభ్యులు, కమిటీ అధ్యక్షుడైనటువంటి మన చెక్క వాడు ప్రసాద్ వాడు, వాళ్ళ నాన్న పాపం చనిపోయాడు చెక్క హనుమంతరావు అని, వాళ్ళ సారథ్యంలో వీళ్ళందరూ కమిటీ సభ్యులందరూ ఇంకా ఉన్నారు. భాస్కర్ రావు, తర్వాత మన శ్రీనివాసు, తర్వాత మన సుబ్బారావు, వెంకటేశ్వర్లు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాలన్నీ డెవలప్మెంట్ చేసేదానికి కొత్త నిశ్చయంతో ఉన్నారు. దానికి మన ఎమ్మెల్యే గారిని కూడా ఇవాళ వచ్చి హోమంలో దంపతులు వచ్చి హోమంలో పాల్గొన్నారు. వారికి కూడా ఆ పూర్ణాహుతిలో పాల్గొని వారికి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వటం జరిగింది. సరే, ఇక్కడ కరెంట్ సమస్య ఇంకా మిగతా సమస్యలు ఉంటే అవి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మటే ఆయన కూడా స్పందించి పనులు తొందరగా చేయాలని చెప్పనేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక పనులన్నీ కూడా తొందరగా అయిపోతాయి. మళ్ళీ ఈసారి స్వామీజీ వచ్చే లోపల అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా అయిపోతాయని చెప్పనేసి మరొకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ సభ్యులందరికీ స్వామివారి బ్లెస్సింగ్స్ ఉండాలని మన అందరికి కూడా ప్రెస్ వారికి అందరికి కూడా ధన్యవాదాలు.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకొనుటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.